సచివాలయ ఉద్యోగుల్లో రెండు జేఏసీలు ఉన్నాయి. దాంతో ఏంటంటే ఒక్కొక్కరి కార్యాచరణ ఒక్కో విధంగా ఉంది. పూర్తిగా అన్ని చోట్ల ఒకే విధంగా అయితే సచివాలయ ఉద్యోగులు నిరసనలు తెలియచేయట్లేదు. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఎందుకు ఇన్ని వీడియోలు చేయాల్సి వస్తుంది అంటే వాస్తవానికి వాళ్ళకి వాళ్ళు కూడా ఉద్యోగులే, ప్రభుత్వ ఉద్యోగులే. కాకపోతే వాళ్ళ మీద ఒక ఏమ ఏమనాలంటే వాళ్ళకి సపోర్ట్ లేకపోవడం, లేదు అంటే వాళ్ళని ఒక ప్రత్యేకంగా అంటే చెప్పాలంటే వేరుగా చూడడం. ఇక్కడ ప్రత్యేకంగా అనడానికి కూడా లేదు, వేరుగా చూడడం వాళ్ళని. ఏదో అంటారు చూసారా, ఆ అంటి ముట్టనట్టు ఏదో అంటారు, అలాగా వాళ్ళని అంటుకోకుండా దూరంగా ఉంచినట్టు చూస్తున్నారు. అలాగని చెప్పి అధికార పక్షానికి సంబంధించిన మీడియా లాగా వాళ్ళని పట్టించుకోవట్లేదు. వైసీపీ లేదంటే సాక్షి మీడియా, వైసీపీకి సంబంధించిన సాక్షి మీడియా పట్టించుకున్నా ఏదో ఒక వార్తకు పరిమితం అవుతుంది కానీ అంతకు మించి ఏం లేదు. అందుకని సోషల్ మీడియాలో అయితే తప్పట్లేదు, కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ మీన్స్ ఇక్కడ సపోర్ట్ అనడానికి కూడా ఏం లేదు, వాళ్ళు చేస్తున్న నిరసనల్ని ప్రజలకు తెలియజేయడం లేదంటే ప్రభుత్వానికి తెలిసేలా ప్రయత్నం అయితే జరుగుతోంది. అందులో భాగంగానే నేను చేసిన వీడియోలు, అంతకు మించి ఏం లేదు. అంతకుమించి ప్రత్యేకంగా అయితే వాళ్ళ మీద సాఫ్ట్ కార్నర్ అయితే ఎవరికి ఉండాలి ఉండకూడదనే రూల్ ఏం లేదు. ఎందుకంటే మంచి చేసే వాళ్ళకి వాళ్ళ ఆవేదనని, వాళ్ళ ఆక్రందాన్ని, వాళ్ళ పోరాటాన్ని తెలియజేయడమే మీడియా బాధ్యత. ఆ బాధ్యతగా చేయడం అంతే. కొంతమంది ఏదో రకరకాల కామెంట్లు పెడుతున్నారు, ఓకే అవన్నీ నేను పట్టించుకోను అనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఇక్కడ కడప లాంటి చోట్ల డోర్ డెలివరీ అయితే ఆపేశారు. వాస్తవానికి ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చేవారు ఈ నిరసనలో భాగంగా. అలాగే అన్ని చోట్ల ఆపలేదు, ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్, రాష్ట్రం అంతా ఏమీ ఆపలేదు. కొన్ని చోట్ల, ప్రధానంగా కడప నగరంలో అయితే ఆపేశారట. కొన్ని కొన్ని చోట్ల మాత్రం కొంతమంది ఒక అడుగు ముందుకు వేసి మేము ఇంటికి వచ్చి ఇవ్వలేము, అది ఇంతకుముందు గ్రామ వాలంటీర్లు చేసే పని, ఇప్పుడు ఆ పనులు మాకు ఆ పనుల నుంచి మమ్మల్ని తప్పించాలనే కదా నిరసనలు చేస్తున్నాం, ఇది ప్రభుత్వాన్ని తెలియాలంటే మీరే వచ్చి తీసుకోండి. దాంతో కొంతమంది మహిళలు అయితే ఇబ్బంది పడతారు, వృద్ధులు ఇబ్బంది పడతారు, అందులో నో డౌట్. ఎందుకంటే ఇన్నాళ్ళు అలవాటు అయింది కదా, జగన్మోహన్ రెడ్డి హయాం నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి అలవాటైంది. ఇప్పుడు సడన్గా బయటకు వెళ్ళి తీసుకోవాలంటే కాస్తంత ఇబ్బంది. ఓకే, మరి అక్కడ వాళ్ళు అర్థం చేసుకుంటారా సచివాలయ ఉద్యోగుల ఆవేదనని, లేదంటే వాళ్ళు వాళ్ళ మీద విమర్శలు చేస్తారా, వీళ్ళకేం పోయే కాలం మొన్నటి వరకు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు ఇవ్వట్లేదని చేస్తారా అనేది తీసుకునే వాళ్ళ ఇష్టం. కాకపోతే వీళ్ళ నిరసన అయితే కాస్తంత ప్రభుత్వానికి తెలిసేలా చేయాలనే ఉద్దేశంతో కొన్ని చోట్లయితే డోర్ డెలివరీ అయితే ఆపేశారట. ఇంటికి వెళ్ళి వెళ్ళకుండా వాళ్ళే సచివాలయం వచ్చి తీసుకోమని వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. అది ఒక రకంగా అసౌకర్యమే. అలాంటి అసౌకర్యానికి కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. ఆ రకంగా చేసినా ప్రభుత్వం కదులుతుందేమో, ముందుకొస్తుందేమో అనేది వాళ్ళ ఆలోచన. మరి అది సక్సెస్ అవుతుందో చూద్దాం.